హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే అయితే టీ పెట్టేస్తున్నానండి. నేనైతే కాఫీ తాగేసాను, ఇంకా మా ఆయన కోసం అయితే టీ పెట్టేస్తున్నాను. ఇంకా ఇవాళ సండే కదా ఫ్రెండ్స్, లేయడం కొంచెం లేట్ అయ్యింది, ఇంకా పనులు స్టార్ట్ అవ్వడం కూడా కొంచెం లేట్ అయ్యింది అనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తున్నానండి. ఇంకా అన్నీ బయట వేసేసేయాలి, వర్షం పడుతుంది, ఇంకా పనామైతే రాలేదు. పనామ వచ్చేటప్పుడు గిన్నెలన్నీ బయట వేసి పెట్టేసాము. అంటే ఇవాళ నీళ్లు కూడా పెద్దగా వేయలేదండి. నిన్నంతా వర్షం పడడం వల్ల కరెంట్ లేదనమాట. కరెంట్ లేకపోతే ఇంకా మనకి నీళ్ళు ఆటోమేటిక్ వేయడు కాబట్టి ఇవాళ నీళ్ళు లేవు. ఒకే ఒక్క డ్రమ్ముకున్నాయన్నమాట, లాస్ట్ డ్రమ్ముకున్నాయి. అవైతే ఈరోజంతా కూడా వాడేసుకున్నామంటే సరిపోతాయి. రేపు రేపు కానీ వేయలేదు అంటే ఎల్లుండి నుంచి ఇంకైతే వాటర్ అయితే కొనుక్కోవాల్సి వస్తుంది. అందువల్ల అనమాట ఈ నీళ్ళన్నీ కూడా ఎప్పుడు నీళ్ళు వచ్చినా కూడా పట్టు పెట్టుకుంటాం. ఇవాళ అయితే నీళ్ళు రాలేదు. ఇక్కడ టీ కూడా కాగిపోయింది అనమాట. మనం వచ్చేసేసి పొద్దున్నే ఇంక లేచాడు, కొంచెం హోంవర్క్ ఉంటే రాసేసుకొని ఇవాళ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ అయితే చికెన్ తీసుకొని వెళ్ళి ఇవ్వాలి అండి. ఇంకా అక్కడ ఈరోజు అక్కడ వాళ్ళకి చికెన్ బిర్యానీ అంటే వాళ్ళ నానమ్మ ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తానని చెప్పారు. మేమైతే ఇవాళ సండే కదా, ఇంకా ఇంకో టిఫిన్కి అయితే జావ కాసేస్తానండి, రాగి జావ అయితే కాసేస్తాను. ఇంకా మధ్యాహ్నం నుంచి దోశలు చికెన్ పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. పిండి అయితే ఉంది, ఇంకా చికెన్ పులుసు అయితే చేసాము అంటే మధ్యాహ్నం దోశలు చికెన్ పులుసు అయితే వేసుకొని తినేస్తాము. ఇంక ఇప్పుడైతే టీ కాగిపోయింది, పోసిచ్చేసేయాలి ఆయనకి. ఇంకా టీ ఇచ్చేసానండి. ఇక్కడ బ్లౌజ్ అయితే నైట్ కట్ చేసి పెట్టాను దీన్ని. ఇంకా మా ఆయన నైట్ అయితే పోసి పెట్టేశారనమాట, అన్నీ కలిపేసి నీట్గా చేసి పెట్టేశారు. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు కుట్టాలి అండి. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది, ఏం పని ఏమి ఉండదు. ఇంకా గిన్నెలా వచ్చిందంటే గిన్నెలు తోముకునేది ఒక్కటే ఉంటుంది, పొద్దున ఏం పెద్ద పని ఉండదు. ఇంక లేయడం అయితే మిషన్ ఎక్కేదే ఉంటుంది ఎక్కువ. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసుకునేద్దాము. ఒకటి ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఒకటి అయితే కట్ చేసి పెట్టున్నాను. బయట అయితే వర్షం పడి వాతావరణం అయితే చాలా బాగుందండి, చల్లగా ఉందన్నమాట. ఇలా ఉంటే చల్లగా భలే బాగుంటుందండి వాతావరణం. చూడండి వర్షం పడింది, మాకు ముందు పక్కంతా కొంచెం చెట్లు ఉంటాయన్నమాట. అటు సైడ్ రోడ్డు. వర్షం పడిందంటే ఇదంతా కూడా కొంచెం ఉరుస్తుంది అనమాట. లైట్గా నీళ్ళు అయితే కారుతాయి, బట్టల మీద ఏం పడవలేండి, అక్కడ వరకే వచ్చి ఆగిపోతాయి అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఇటు సైడు ఇటు సైడు ఇంకా లోపల పెట్టేసుకుంటాను అనమాట. బట్టలన్నీ కూడా బయట ఏం ఉంచను.
ఇక్కడైతే జావ కాసానండి టిఫిన్కి, చెప్పాను కదా. కొంచెం రాగి పిండిలో కొంచెం ఓట్స్ కూడా వేసాను అనమాట. ఇదే ఇవాళ మా టిఫిన్. ఇంక మధ్యాహ్నానికి చికెన్ పులుసు దోశలు అయితే చేస్తానని చెప్పాను కదా, ఇంకా దానికోసం అయితే రెడీ చేసుకోవాలి ఇంకా.